వారఫలం వృషభరాశి డిసెంబర్ 15, 2024 నుండి డిసెంబర్ 21, 2024 వరకు. ముఖ్య వ్యవహారాలు సంతృప్తికరంగా సాగుతాయి. ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకుంటారు. సంఘంలో పరపతి పెరుగుతుంది. సన్నిహితుల నుంచి ఒక ముఖ్య సమాచారం అందుతుంది. ఆస్తి విషయాలలో గందరగోళం తొలగుంది. ఆలయాలు సందర్శిస్తారు. చిరకాల ప్రత్యర్థులు మిత్రులుగా మారి సహకరిస్తారు. రావలసిన డబ్బు అంది అవసరాలు తీరతాయి. రుణాలు సైతం తీరతాయి. కుటుంబంలోని అందరితోనూ ఉత్సాహంగా గడుపుతారు. ఆరోగ్యం గతం కంటే మెరుగుపడుతుంది. ఉద్యోగులు విధి నిర్వహణలో మీ సేవలకు గుర్తింపు పొందుతారు. వ్యాపారాలలో ఆశించిన విధంగా పెట్టుబడులు అందుతాయి. విస్తరణ యత్నాలు కలిసివస్తాయి. రాజకీయ వర్గాలు సన్మానాలు, సత్కారాలతో బిజీగా గడుపుతారు. మహిళలకు కుటుంబ సభ్యుల నుంచి ప్రోత్సాహం. పంచముఖ ఆంజనేయస్వామిని పూజించండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.